Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఈ సమ్మర్లో బాడీని చల్లబరిచే kharbujasharbat ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్గా చూద్దాము. అండ్ హెల్త్కి హెల్త్ అండ్ బాడీ చాలా కూల్గా ఉంచుతుంది. ఫస్ట్ అయితే మనం కర్బూజాని తీసుకోవాలి. ఈ కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కొద్దిగా కట్ చేసుకొని సైడ్కి ఉంచుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో ఇవి ఇప్పుడు ఈ పెద్ద పెద్ద ముక్కలు అనేవి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకా నేను డెకరేట్ కోసమని ఒక 2 ముక్కలు అనేవి కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇంక ఇవి పక్కన పెట్టేసి ఇందులోనే ఇంకా కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసేసి ఇది మనం పేస్ట్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి రెడీగా. ఇంకా రెడీగా సగ్గుబియ్యం అనేది మనం ఉడకబెట్టి ఉంచుకోవాలి. రెడీగా నేను ఉడకబెట్టేసి ఉంచేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం చెప్పేటప్పుడు ప్రాసెస్ ఎందుకని రెడీగా మీకు చెప్పడం కోసమని నేను రెడీగానే ఉంచుకున్నాను. సో వీటిని కూడా పక్కన ఉంచేసేయాలి. ఇంకా సబ్జాలు కూడా నానబెట్టి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని పావు లీటర్ మిల్క్ అనేది తీసుకోవాలి. ఈ పావు లీటర్ మిల్క్ కూడా ఒక 2 పొంగులు రానివ్వాలి. ఇందులోనే ఒక పావు కప్పు షుగర్ వేసుకోవాలి. పావు కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ లేదు ఇంకా షుగర్ కావాలనే వాళ్ళు షుగర్ తీసుకోవచ్చు, లేదు షుగర్ తక్కువ కావాలనే వాళ్ళు తక్కువ చేసుకోవచ్చు. పాలు అనేవి ఇలా పొంగుతున్నాయి కదా, ఇట్లాంటప్పుడు మనం సగ్గుబియ్యం అనేది వేసేసేయాలి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఈ సగ్గుబియ్యము ఉడకవలసిన అవసరం అయితే లేదు. సో ఇంకా ఇవి ఏమి గట్ట అంటే కొంచెం మనకు చల్లారిపోయినాక తిక్కగా అయిపోద్ది కదా సగ్గుబియ్యం అనేది, అట్లా ఏం లేకుండా చూసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కస్టర్డ్ పొడి అనేది 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని రెడీగా మిల్క్లో మిక్స్ చేసేసి ఉంచుకోవాలి. ఇలా కస్టర్డ్ పొడి వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అండ్ ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, అందుకోసమని వేస్తున్నాను. లేదు స్కిప్ చేసేసే వాళ్ళు, వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. దీన్ని కూడా వేసేసేయాలి. వేసేసి ఇంకా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక్క పొంగు వచ్చే వరకు కూడా ఇలానే మిక్స్ చేస్తూ ఇంకా పక్కకు దించేసేయాలి. ఒక్క పొంగు అనేది రానివ్వాలి, ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయాయి కాబట్టి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ పాలు అండ్ సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్ అన్నీ కూడా ఇలా మరుగుతునేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన ఉంచుకోవాలి. సో ఇందులోనే ఇంకా మన kharbuja మిశ్రమం ఉంది కదా, పేస్ట్ కొట్టింది, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలి.
ఇంకా ఇందులోనే kharbuja ముక్కలు అండ్ చల్లారింది. చల్లారినాక ఇలా kharbuja ముక్కలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోమన్నాను కదా, సో అవి వేసేసేయాలి. ఇంకా జెల్లీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా పర్వాలేదు, లేదంటే బయట నుంచి తెచ్చుకున్నవైనా పర్వాలేదు. సో అవి కూడా వేసుకోవాలి, బాగుంటుంది. అక్కడక్కడ తగులుతూ ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా సబ్జాలు కూడా వేసేసి మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. కూల్ కూల్గా చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఇలా చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకుందాం. ఇంకా 2 గ్లాసెస్ తీసుకొని ఇందులోకి సర్వ్ చేసుకోవడమే. ఈ సమ్మర్లో కూల్ కూల్గా చల్ల చల్లగా ఇలా kharbujasharbat చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్ అనవలసిందేనే ఎటువంటి వాళ్ళైనా. సో ఇది 2 or 3 days వరకు ఇలానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒక్క రోజుకే తాగేయాలి, ఒక్క రోజుకే పాడైపోతుందని ఏం లేదు, 2 or 3 days ఉంటుంది. అండ్ పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇలా మొత్తం కూడా గ్లాస్లో వేసేసుకొని ఈ సమ్మర్లో కూల్ కూల్గా చల్ల చల్లగా ఒక్కసారి అయితే ఇంట్లో ట్రై చేయండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ అంటారు అవును చాలా చాలా బాగుందని. అండ్ ఇంట్లో వచ్చే గెస్టులకు కూడా ఇలా ఇవ్వండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పైన వేటితో అయినా గార్నిష్ చేసుకోవచ్చు. అండ్ ఎక్సలెంట్గా అయితే కంపల్సరీ ఉంటుంది, నేను చెప్తున్నానని కాదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఇంట్లో ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.